ఎక్కి ఎక్కి అలసిపోయాం బాగా. ఎక్సలెంట్. ఇగో ఇంకా ట్రెక్ చేసి ఆ పైకి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే మామూలుగా లేదు. మేము అక్కడి నుంచి వచ్చాం. కార్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. Hello guys, good morning. So present ఇప్పుడు ఒడిస్సాలో the highest peak of eastern ఘాట్స్లో అయితే ఉన్నాం, డియోమాలి. ఇగో బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది మనకి. సన్ ఇంకా రైజ్ అవుతుంది. మేము ట్రెక్ చేస్తున్నాం పైకి, చూపిస్తాను అది కూడా. ఇగో సో గింబల్కి లైట్ అయితే ఉంది
ఏ రాజు, నువ్వేటి ఇక్కడ?
పదా. అరే నువ్వు నా ముందుకి ఇంకెవరు అనుకున్నాను నేను.
రోడ్డు వేస్తారు దానికి. ఇంకొక వన్ కేఎం అంతే.
ఓకే పదా గో. ఇటు సైడ్ మూను, వెనకే మనకు సన్లైట్, అది కూడా చూపిస్తుంది చూడండి. ఇగో చూసారు కదా, అది సన్లైట్. Sun rise అవుతుంది. ఇంక పైకి వెళ్తే మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది మనకి. ఇగో కొండ అయితే సగం ఎక్కువ. ప్రజెంట్ వ్యూ ఎలా ఉంది, మొత్తం కొండ. ఇగో ఇప్పుడు రావడం అయితే అక్కడెక్కడి నుంచో వచ్చాం, అక్కడి నుంచి.
ఆ పైకి అయితే వెళ్ళాలి ఇప్పుడు. అక్కడ నుంచి ప్రాపర్ వ్యూ అయితే ఉంటుంది. ఎక్కి ఎక్కి అలసిపోయాం బాగా, దోల తీరిపోతుంది. పెద్ద కొండ ఇక్కడ చాలామంది ఉన్నారు బ్యాక్ సైడ్. ఇగో అటు సైడ్ కూడా. ఎక్కడ నుంచి వ్యూ కూడా చూపిస్తాను చూడండి, బాగుంది. మళ్ళీ స్టార్ట్ అయిపోద్దాం, లేట్ అయితే వ్యూ మిస్ అయిపోద్ది. అదే ఎక్సలెంట్, సూపర్. చూసుకోండి, highest peak of Odisha's Eastern Ghat. Burrapadu. Twist ఏంటంటే వెనక సన్లైట్, ఇక్కడ మూన్. చాలామంది అయితే వచ్చి కూర్చుండిపోయారు ఎక్కలేక. బాగుంది. మొత్తం ఎర్లీ మార్నింగ్ ఇదంతా. ఇంకా ట్రెక్ చేసి ఆ పైకి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే మామూలుగా లేదు. మేము అక్కడి నుంచి వచ్చాం. కార్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇగో చాలా దూరం అక్కడ నుంచి అయితే వచ్చాం మేము. అటు సైడ్ అయితే మామూలుగా లేదు ఇంకా వ్యూ చూసారు కదా. అటు సైడ్ ఏం చూస్తారు కానీ వెనక్కి చూడండి, అసలు మామూలుగా లేదు వ్యూ అయితే. ఇగో వెళ్దాం మనమైతే ఇంకా. ఇగో చలో పద పద. My God, అందుకే ఫిట్నెస్ చాలా important. Daily walking, running, jogging, జిమ్కు at least ఒక వన్ అవర్ వెళ్తే మంచిది. చూసారు కదా వెనక అందరి కష్టాలు ఎలా కూర్చున్నారు పాప. ప్రజెంట్ Sun rise అయితే అటువైపు పోతుంది. మేము రావడం అయితే చూసారు కదా ఎంత దూరం, అక్కడి నుంచి వచ్చాం. ఇంకా లాంగ్, ఇంకా వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. అప్పటి వరకు అయితే వ్యూ చూడండి ఎలా ఉంది, ఏదో స్వర్గానికి వచ్చాం. ఇంకా కామెంట్ చేయండి ఎలా ఉందో మీకు కూడా. మొత్తానికి టాప్కి అయితే రీచ్ అయ్యాం. చాలామంది వామిటింగ్ చేసుకుంటున్నారు. బాబా మామూలుగా లేదు వ్యూ అయితే. చూడండి అమ్మాయిలు అయితే ఎంతమంది వచ్చారు అసలు. ఇగో చాలామంది అయితే ఉన్నారు. బెస్ట్ పార్ట్ ఏంటంటే అటు మూను ఇటు సన్. ఓకే, సో అందరూ Sun rise కోసం అయితే రెడీ అయిపోయారు. ఇగో ఇది టాప్ వ్యూ ఆఫ్ deomali. ఇప్పుడిప్పుడే Sun rise అయింది, మామూలుగా లేదు ఇక్కడ నుంచి, చాలా బాగుంది. ఇగో ఇవంతా ఇంకా కొండలే, అటు సైడ్ ఇంకా విలేజ్ అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ sunrise అయితే ఇలా ఉంది.
ఇటు సైడ్ నుంచి కూడా వ్యూ మామూలుగా లేదు. ఇంకా ఇంకెక్కడి నుంచి ఏది బాగాలేదని చెప్తున్నాం. ఎక్సలెంట్. మన ఇండియన్ ఫ్లాగ్ అయితే పెట్టారు ఇక్కడ. ఇక చూడడానికి వీడియోలో ఎలా ఉన్నా మైండ్ బ్లోయింగ్ వ్యూ. ఇక్కడ ఇంకా fog అయితే కొంచెం తక్కువ ఉంది, fog ఉంటే ఇంకా బాగుండేది మొత్తం మొత్తం. సో ఫైనల్గా ఇక్కడైతే అయిపోయింది. టైం ఇప్పుడు సెవెన్ ఫైవ్ అవుతుంది, ఇంకా వెళ్ళిపోతాం. చాలా టైం అయితే అయిపోయింది, మామూలుగా లేదు మన వాళ్ళందరూ. ఓకే, సో వెళ్ళిపోతున్నాను ఇప్పుడు, కిందకైతే దిగుతున్నాం. మామూలుగా లేరు, చూసారు కదా వెళ్ళే కొద్ది క్రౌడ్. రావచ్చు, వర్త్. ఎంత ట్రెక్ చేసినా సరే ఇక్కడికి వచ్చాక మొత్తం పోతుంది. నిద్ర లేక చూడండి నైట్ వాళ్ళ వాళ్ళ కళ్ళు వణుకెళ్ళిపోయి. ఇంకా దిగేటప్పుడైతే వ్యూ ఇది. వెళ్ళిపోయారు చాలామంది.
ఎండిపోతుంది. వాటర్ అడుగు వాటర్ అడుగు అంటే అంటే అడగడంట సిగ్గంటే వీడికి.
పర్లేదు బాగానే ఉంది, స్టెప్స్ లాగా వెళ్ళిపోవచ్చు. సారీ, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, మా పార్కింగ్ ప్లేస్. ఆహా, ఇంక మొత్తం అయితే ఇక్కడ నుంచి ఎలా ఉంది. మన దగ్గర డ్రోన్ లేనప్పుడు దీంతోనే డ్రోన్ షాట్స్ యూటిలైజ్ చేసుకోవాలి. ఎలా ఉందో బాగుంటే కామెంట్ సెక్షన్లో మీకు నచ్చిన కామెంట్ రాసుకోండి. ఇంకా నాకైతే మామూలుగా అనిపించలే ఇక్కడ వ్యూ, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే ఇది మన వ్యూ, మనకు డ్రోన్ షాట్. ఇన్విజిబుల్ స్టిక్ ఉంటే బాగుండేది, మన దగ్గర లేదు. వెనక Sun rise చూపిస్తుంది చూడండి. ఇగో ఏమో వెళ్ళాలనిపించట్లేదు ఇక్కడ నుంచి, అంత బాగుంది, ఏదో ఆకాశంలో ఉన్నట్టు ఫీల్. ఓకే, సో వీడియో ఇక్కడితో నేను క్లోజ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది. ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటే ఇంకా మళ్ళీ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye.